లాస్ట్ వీక్ నువ్వు నన్ను ఒక పాయింట్ మీద నామినేట్ చేసినావు.
You can't say I was wrong.
You say my emotion was wrong.
నువ్వు ఫిజికలీ వీక్ ఉన్నా.
No, I'm not at all weak. నువ్వు ఎన్నిసార్లు నామినేట్ చేసినా నేను షోలో ఉంటూనే ఉంటాను.
పర్లేదు పర్లేదు, సరే, నీ గేమ్ నాకు నచ్చట్లేదు.
నువ్వే.
నేను రాంగ్, నేను ఫేక్, నేను రియల్ కాదు. Wow wow.
సెప్టెంబర్ 1వ తేదీ ప్రారంభమైన బిగ్ బాస్ సీజన్ 8 నాలుగో వారంలో అడుగుపెట్టింది. నిన్న సోమవారం నామినేషన్ జరగ్గా అవి చాలా ఘాటుగా జరిగాయి. అసలు ఏం జరిగిందో ఈరోజు మాట్లాడుకుందాం. నామినేషన్స్లో మొదటిగా ఆదిత్య ఓంకి అవకాశం రాగా ఆదిత్య ఓం సోనియాని తన గేమ్ కనిపించలేదని, 3 రోజులు మాత్రమే తన గేమ్ కనిపించిందని, ఇప్పుడంతా కూడా తను వెనక ఉండి ఆడుతుందని, అలాగే మైక్ ధరించట్లేదని చెప్పి నామినేట్ చేస్తాడు. అదే ఆదిత్య ఓం పృథ్వీని తను చాలా అగ్రెసివ్గా ఉన్నాడంటూ నామినేట్ చేస్తాడు. ఆ తర్వాత ప్రేరణకు అవకాశం రాగా ప్రేరణ నైనికాని తన గేమ్ కనిపించలేదని నామినేట్ చేస్తుంది. అలాగే నాగమణికంఠ వెన్నుపోటు పొడిచే రకం అని చెప్పి తను ఎప్పుడు ఎలా ఉంటాడో అన్నట్టు భయం వేస్తుందంటూ నాగమణికంఠని నామినేట్ చేస్తుంది. ఆ తర్వాత నైనిక నాగమణికంఠను నామినేట్ చేస్తుంది. తను చాలా నాగమణికంఠ చాలా ఇబ్బంది, లైక్ తనని డిమోటివేట్ చేశాడని చెప్పి తను ఎలిమినేట్ అయిపోతుందని అనడంతో తను చాలా బాధపడినట్టు నాగమణికంఠను నామినేట్ చేస్తుంది. ఆ తర్వాత విష్ణుప్రియ ప్రేరణను నామినేట్ చేస్తుంది. నిన్ను ఒకరు బూతు తిడితే నువ్వు కనీసం నీ కోసం నువ్వు స్టాండ్ తీసుకోలేకపోయావు అని చెప్పి విష్ణుప్రియ నామినేట్ చేస్తే దానికి నువ్వు నా మీద రివెంజ్ నామినేషన్ వేశావు, నేనైతే నీకు నా గురించి అనవసరం కదా అన్నట్టుగా తను అంటుంది. ఆ తర్వాత నబీల్కి అవకాశం రాగా సోనియా నామినేట్ చేస్తాడు. నువ్వు గొంతు పెంచితే నేను భయపడతా అనుకుంటున్నావా, నువ్వు నీకు నచ్చినట్టుగా మాట్లాడతావు, ఏంటి నీదంతా అన్నట్టుగా సోనియాని నామినేట్ చేస్తే సోనియా అందుకు తనకు నచ్చినట్టుగా మాట్లాడేస్తుంది. నువ్వేమన్నా తోపు అనుకుంటున్నావా, నువ్వు ఫెయిల్డ్ సంచాలక్ అంటూ కావాలనే తనని రెచ్చగొడుతుంది. అందుకు రెచ్చిపోని నువ్వు ఏమైనా మాట్లాడుకో, నా పేరు నబీల్, నబీల్ అఫ్రీద్ అని చెప్పి తను గట్టిగా మాట్లాడతాడనమాట. అదే నబీల్ పృథ్వీని కూడా నామినేట్ చేస్తాడు. పృథ్వీని కోపం ఎక్కువ అని చెప్పేసి నామినేట్ చేస్తాడు. ఆ తర్వాత సోనియాకు అవకాశం రాగా సోనియా నబీల్ పైన, తర్వాత ఆదిత్య ఓం పైన ఆదిత్య ఓంని నామినేట్ చేస్తుంది. నబీల్ని వచ్చేసి నువ్వు ఫెయిల్డ్ సంచాలక్, నువ్వు నా గురించి మాట్లాడుతున్నావా అని చాలా గట్టిగా క్లాస్ తీసుకుంటుంది. అందుకు నబీల్ ఏమాత్రం తగ్గకుండా తనకు తాను స్టాండ్ తీసుకొని సోనియాకు పిచ్చెక్కిచ్చేస్తాడు. ఆ తర్వాత ఆదిత్య ఓంని మీ గేమ్ అసలు కనిపించట్లేదు, మీరు అవసరమే లేదు ఈ గేమ్కి, మీరు వెళ్ళిపోండి, మీరే వెళ్ళిపోవాలనుకుంటున్నారు కదా అన్నట్టుగా సోనియా ఆదిత్య ఓంని నామినేట్ చేస్తుంది. ఆ తర్వాత నాగమణికంఠ వంతురాగా నాగమణికంఠ పృథ్వీని నామినేట్ చేస్తాడు. నీ వల్ల దెబ్బలు తగులుతాయి, నేను గేమ్ ఆడలేకపోయానంటూ నామినేట్ చేస్తాడు. అదే naga manikanta ఆదిత్య ఓంని మీరు బొమ్మరిల్లు సినిమాలో ప్రకాష్ రాజ్ లాగా నాకు నీతులు చెప్తున్నారు, నాకు అవన్నీ నచ్చట్లేదు, నాకేం చెప్పకండి అంటూ నామినేట్ చేస్తాడు. ఆ తర్వాత పృథ్వీ నబీల్ని నామినేట్ చేయగా ఆ టైంలో నబీల్ కాస్త సీరియస్నెస్ని చూపిస్తాడు. నాగమణికంఠని నువ్వు చాలా వీక్, అందుకే నాతో నువ్వు గేమ్ ఆడలేకపోయావు అని చెప్పి నామినేట్ చేస్తే, నేను వీక్ కాదు అని చెప్పి నాగమణికంఠ తనతో గొడవ పడతాడు. ఆ తర్వాత సీత ప్రేరణను తర్వాత నాగమణికంఠను నామినేట్ చేయగా యష్మి వంతురాగా నిన్ను ప్రతి వీక్ నేను నామినేట్ చేస్తా అని నాగమణికంఠతో ఎలా అయితే ఛాలెంజ్ చేసిందో అలానే యష్మి తన మాట తీరుతో నువ్వు చాలా వీక్ అంటూ యష్మి కూడా నాగమణికంఠను నామినేట్ చేస్తుంది. అలాగే సోనియాని కూడా ఆమె నువ్వు నిఖిల్ని అలాగే పృథ్వీని ఒక ఆయుధంలా వాడుతున్నావు, ఒక వెపన్లా వాడుతున్నావు, అది అందరికీ ప్రమాదం, నువ్వు అది చేయడం తగ్గించుకుంటే మంచిది అన్నట్టు, నువ్వు వెళ్ళిపోతేనే మంచిది అని చెప్పి యష్మి కూడా సోనియాని నామినేట్ చేస్తుంది. ఆ టైంలో సోనియా తనని తను డిఫెండ్ చేసుకుంటూ నేను గేమ్లోకి వస్తే ఎవరిని ఎక్కడ కొడతానో ఎలా కొడతానో తెలియదు, ఏం చేస్తానో తెలియదు, అందుకే నేను అందరినీ నామినేట్ చేశాను, సారీ నేను గేమ్లోకి రాలేదు అని చెప్పేసి సోనియా తనని తను డిఫెండ్ చేసుకున్నప్పటికీ యష్మి మాత్రం ఆ మాటలకి అస్సలు వినదు, నవ్వుకుంటూ పక్కనకి వెళ్ళిపోతుంది. ఇక ఇంతమంది ఇన్ని నామినేషన్స్ వేసుకోగా ఈ వారం పృథ్వీ, నాగమణికంఠ, అలాగే సోనియా, తర్వాత ప్రేరణ, ఆదిత్య ఓం వీళ్ళందరూ కూడా నామినేషన్స్లో ఉన్నారు. మరి ఈ వారం ఎలిమినేట్ అయ్యేది ఎవరో చూద్దాం.